గ్రామీణ ప్రాంతాలలో కుటీర పరిశ్రమలైన విశ్వకర్మ వృత్తిని నమ్ముకుని జీవనం గడుపుతున్న వారి సంక్షేమం కోసం ప్రభుత్వం వారికి ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు అందించాలని అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు రాచమల్ల పున్నమాచార్యులు అన్నారు. అయితే విశ్వకర్మ వృత్తులు చేసుకుంటున్న వారిపై ఫారెస్ట్ అధికారుల వేధింపులు ఎక్కువయ్యాయని, వీటికి అడ్డుకట్ట వేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని విశ్వకర్మ దేవాలయ ప్రాంగణంలో అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ రాష్ట్ర స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు రాజేశం, ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్తో పాటు పున్నమాచార్యులు పాల్గొని మాట్లాడారు. గతంలో ఐదు హెచ్పి వరకే ఉన్న సబ్సిడీ విద్యుత్ను ఇరవై ఐదు హెచ్పి విద్యుత్ వరకు పెంచడం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ పథకం ప్రకారం విశ్వకర్మ వృత్తుల వారికి నాలుగు రూపాయలకే యూనిట్ విద్యుత్ లభిస్తుందని తెలిపారు. అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ ఏర్పాటు చేసి పోరాటం చేస్తేనే ఇది సాధ్యమైందని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విశ్వకర్మ వృత్తుల వారికి నాలుగు రూపాయలకే యూనిట్ అందిస్తున్నందుకు వరంగల్లో పలువురు మంత్రులను, అధికారులను సన్మానించినట్లు తెలిపారు. అలాగే పథకానికి సహకరిస్తున్న ఎస్పీడీసీఎల్ అధికారులను కూడా త్వరలోనే అభినందన సభ ఏర్పాటు చేసి సన్మానించనున్నట్లు తెలిపారు. త్వరలో హైదరాబాద్లో నిర్వహించ తలపెట్టిన విశ్వకర్మల శంఖారావం కార్యక్రమంలో విశ్వకర్మలందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం అఖిల భారత విశ్వకర్మ పరిషత్ సిద్దిపేట జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్న బాసంపల్లి నరసింహాచారిని రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నియమించారు. కార్యక్రమంలో సంఘం నాయకులు వేణుగోపాలాచారి, యాదగిరి, నాగరాజు, బాలయ్య, సుదర్శన్ పాల్గొన్నారు.
అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ తెలంగాణ రాష్ట్ర శాఖ వారు ఏర్పాటు చేసినటువంటి కార్యకర్తల సమావేశంలో ఈరోజు మేము ప్ర ప్రముఖంగా ప్రస్తావించేది ఏంటంటే, మాకు ఇంతకుముందు కుటీర పరిశ్రమల పేరు పేరుతోటి ఐదు హెచ్పి పది హెచ్పి వరకు కరెంటు ఉండేది. దాన్ని మొన్నటి మన తెలంగాణ ప్రభుత్వం రెండవ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చినటువంటి ప్రభుత్వం వారు మాకు ఇరవై ఐదు హెచ్పి వరకు అది కరెంటు పెంచి అమలు చేయడం జరిగింది, ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దానికోసం వరంగల్లో పెద్ద ఎత్తున అభినందన సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చే నెల ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నాడు హైదరాబాద్లో ఎస్పీడీసీఎల్ పరిధిలో కూడా సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా విశ్వకర్మీల శంఖారావం పేరుతోటి నవంబర్ డిసెంబర్లో గౌరవ ప్రధానమంత్రి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర సదస్సు జరగబోతున్నది. ఈనాడు మేము చేసే కార్యక్రమం యొక్క విశేషాలు ఏంటంటే, ఈ తెలంగాణ ప్రభుత్వం మాకు అమలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినటువంటి కేటగిరీ పూర్తును పూర్తి స్థాయిలో గ్రామ స్థాయి వరకు ఎవరైతే అభ్యర్థన చేసుకుంటారో, ఎవరైతే అప్లికేషన్లు పెట్టుకుంటారో వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఆటంకములు కల్పించ కల్పించకుండా అమలు చేయాలని మేము.